నేను ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, ఎనిమిది సంవత్సరాల తర్వాత మళ్ళీ మా ఊరికి వెళ్ళాను అని చెప్పి. ఇదైతే భోగి ముందు రోజు అయితే వీడియో పెట్టాను కదా, ఇది నెక్స్ట్ రోజు అనమాట, అంటే భోగి రోజు. ఇవాళ అన్ని కర్రీస్ అయితే చేసాము. మా సైడ్ ఏంటంటే చిక్కుడు బుడ్డల కర్రీ, తర్వాత గుమ్మడికాయ కర్రీ ఇవన్నీ చేసుకొని నువ్వుల రొట్టె అయితే చేసుకొని తింటామన్నమాట. ఇవాళ ఇవన్నీ ప్రిపేర్ చేసాం మేము. నైటు ముగ్గు వేసి పడుకునేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అలా అయిందండి. అందుకే నాకు ఫేస్ అంతా నిద్రమబ్బు ఫేస్ అయితే ఉంది. ఈ వీడియోలో ఏంటంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు వ్లాగ్ అయితే మీతో షేర్ చేశాను. ఫర్ the first time అండి నేను ఇలా షేర్ చేయడము మార్నింగ్ నుంచి నైట్ వరకు. ఇవాళ భోగి కాబట్టి ఇంకా నువ్వుల రొట్టెలు అయితే చేసుకుంటామన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్కి వచ్చేసి పులగం పచ్చడి, పచ్చి పులుసు అనేది చేసుకుంటామన్నమాట. ఇంకా మేము వేరే ఊరు వెళ్ళాల్సి ఉంది, అందుకని చెప్పేసి ముందుగానే రోటీస్ అయ్యేటప్పుడే మేము అన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా ఆఫ్టర్నూన్కి వచ్చేసి ఊరికే ఆ పులగం పెట్టుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి ఇక్కడ చట్నీ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాము. నేను మా వదినైతే చేస్తున్నాము. నేనైతే రోటీ అయితే కొడుతున్నాను, మా వదిన అయితే కాలుస్తుందన్నమాట. మా ఇంటికి వెనక కూడా ప్లేస్ ఉంటుంది, అందుకని చెప్పేసి అక్కడైతే మేము గ్యాస్ స్టవ్ అయితే పెట్టుకున్నాము. ఎందుకంటే చాలా ఎక్కువ రోటీస్ చేయాలి కాబట్టి చాలాసేపు నిలబడలేక అలా పెట్టుకున్నాం అనమాట. మేము వెళ్ళేదాకా ఆ స్టవ్ని అక్కడే పెట్టుకుందాం అనుకున్నాము, కాకపోతే విపరీతంగా గాలి అయితే వీస్తుంది, అందుకని మళ్ళీ కూడా లోపలైతే పెట్టేశాము. ఇక్కడ మేము రెడీ అవుతున్నాం కదా, ఎక్కడికి అంటే సింగరకొండకైతే వెళ్తున్నామండి. ఇవాళ నేను వేసిన ముగ్గు అయితే ఇదనమాట భోగి రోజు. మా ఇంటి దేవుడు వచ్చేసి ఆంజనేయ స్వామి. అయితే singarakondaanjaneyaswamy ఉంటారు కదా, ఆయన అనమాట. చాలా ఇయర్స్ అవుతుంది మేము రాక కూడా, ఆయన దగ్గరికి కూడా వెళ్ళలేదు. అందుకని చెప్పేసి ఇవాళ వెళ్దామని చెప్పి మేమందరం కూడా రెడీ అవుతున్నాము. ఎందుకంటే ఒక టూ డేసే మేము ఉండేది, అందుకని చెప్పేసి ఇవాళే వెళ్దాము అనుకున్నాము. నేను ఎప్పుడూ కూడా భోగి పండగ అంటే గంగిరెద్దు, తర్వాత మేళతాళాలు కొట్టేవాళ్ళు అందరినీ వేసే వేసేదాన్ని. కాకపోతే ఈసారి నాకు అలవాటు తప్పిందండి ముగ్గు వేయడం అనమాట. అందుకని చెప్పేసి ఊక జస్ట్ అలా కూర్చుంటేనే చాలా పెయిన్ వస్తుంది పాదాలు అయితే. అందుకని ఫస్ట్ అయితే నేను డ్రా చేసుకొని ఇది సింపుల్ ముగ్గు అని చెప్పి ఇదైతే వేశాను. భోగి అంటే పాలు పొంగించడం, కైట్లు ఎగరేయడం ఇవే ఉంటాయి కదా, గుమ్మడికాయ వండుకొని తినడం, ఇవన్నీ కూడా భోగి రోజు కాబట్టి భోగి రోజు ఇవన్నీ కూడా వేశాను. ఎప్పుడు కూడా మేళతాళాలు అవన్నీ కొట్టేవాళ్ళు, తర్వాత గంగిరెద్దులు ఇవన్నీ కూడా వేసేదాన్ని. ఇంకా ఈసారి అయితే చాలా పెయిన్ వస్తుందిలే ఎందుకు అని చెప్పి ఇలా అయితే వేశాను. మేము సింగరకొండకు వెళ్ళే దారిలో ఎక్కడ చూడు బెల్లం చెరుకులు ఉంటాయి కదా, అవే ఉన్నాయండి. సైడు చాలా వరకు అక్కడే పెట్టారనమాట, సైడ్కు పెట్టారు. అయితే మా సైడ్ ఎక్కువగా బెల్లం చెరుకులు అయితే వస్తాయి.
మార్నింగ్ టిఫిన్ తినేసి మేమైతే వచ్చేసాము. దేవుడి దగ్గర కూడా వచ్చేసామండి. ఇదంతా కూడా చెరువు చూపిస్తున్నాను కదా, ఇదంతా కూడా సింగరకొండ చెరువు అన్నమాట. ఎక్కడ చూడు కలువ చెట్లే అండి. కలువ పూలు ఉంటాయి కదా, అవంతా కలువ పూలే నిండుకొని ఉన్నాయి. ఈ మధ్య దేవునిది గుడి కూడా బాగా కట్టిస్తున్నారనమాట, ఇంకా బాగా కట్టిస్తున్నారు. అందుకని చెప్పేసి కొంచెం పనులు అయితే జరుగుతున్నాయి. వేరే దగ్గర అయితే దేవుణ్ణి పెట్టేశారనమాట. ఇంకా అక్కడైతే దర్శనం చేసుకొని వచ్చేసాము. మన ఇంటి దేవుడు ఎవరైతే ఉంటారో మనం ఇంట్లో ఎప్పుడు పూజ చేసుకున్నా కూడా ఆయననే తెలుసుకుంటూ ఉంటాం కదా. కాకపోతే ఎయిట్ ఇయర్స్ అవుతుంది, అప్పుడప్పుడు వస్తూ ఉండాలండి. ఇన్ని రోజులైతే అస్సలు ఉండకూడదు. మనము మన ఇంటి దేవుణ్ణి ఎప్పుడు మనం ఇంట్లో పూజించినా కూడా ఆయన స్థావరానికి అయితే వెళ్ళాలి. ఎయిట్ ఇయర్స్ అవుతుంది కదా మేము వెళ్ళక, ఈసారి అయితే వెళ్ళాలి అని అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడైతే పైకి వెళ్తున్నాము. పైన లక్ష్మీ నరసింహస్వామి అయితే ఉంటారు. ఇంకా ఈ ఏరియాలలో అంతా కూడా దేవుడు కొండపైనే ఉంటాడండి. ఇంకా మెట్లన్నీ కూడా ఇలా ఎక్కువగా ఉంటాయి. ఏంటంటే పైకి ఎక్కేటప్పుడు కొంచెం ఇబ్బంది ఏమి ఉండదు, ఎందుకంటే కొన్ని స్టెప్స్ ఉంటాయి, తర్వాత కొంచెం నడకదారి అయితే ఉంటుంది. అలా అలా అయితే ఈజీగా ఉంటుంది కదా. ఇక్కడ పైకి వెళ్ళిన తర్వాత నేను ఓవర్గా ఇక్కడ ఉండే వ్యూ అంతా చూపిస్తున్నాను చూడండి. ఇంకా అక్కడ కూడా దర్శనం చేసేసుకొని తర్వాత అయితే ఇంటికి వచ్చేసాము. మా అత్తమ్మ ఏంటంటే ఏ పండగ వచ్చినా కూడా ఇలా అన్నీ కూడా చేస్తుంది, మేము రాకముందే చేస్తుంది అనమాట. కాకపోతే ఈసారి మేము వెళ్ళిన తర్వాత అందరం కలిసి అయితే చేసాము. చాలా ఎక్కువ చేస్తుందండి, చాలా ఓపిక తనకి. ఇవన్నీ కూడా ఇంకా మేమైతే ఇంటికి వచ్చిన తర్వాత తినేసి ఆ తర్వాత ఇవన్నీ కూడా చేసాము. ఆల్రెడీ మేము వెళ్ళిన తర్వాత తను చుట్టలు అవన్నీ కూడా కాల్చిందనమాట. ఇంకా మేమైతే ఇంకా ఇవి కొంచెం ఇబ్బంది కదా, ఇవి ఒకరు చెక్కలు చేయాలంటే కొంచెం ఇబ్బంది, ఒకరు ఉండలు చుట్టాలి, తర్వాత ఒకరు చెక్కలు చేయాలి కదా, ఇంకా ఒకరేమో కాల్చాలి. ఈ మూడు పనులు మా ముగ్గురికైతే సరిపోయాయి. ఈవినింగ్ అయిందండి, చాలా టైం పట్టింది ఇవన్నీ చేసేసరికి. ఇంకా నైట్కు రోటీ కర్రీ చేసేసుకొని తినేసి ఆ తర్వాత ముగ్గు అయితే వేస్తున్నాము. ఇక్కడ కాస్త లైటింగ్ అయితే తక్కువగా ఉంది అని చెప్పేసి నేను ముగ్గంతా వేసిన తర్వాత ఇలా వీడియో అయితే తీసాను. తర్వాత ఇదైతే మా పెళ్ళికి పెట్టిన ఫ్లెక్సీ అనమాట. ఇది అలాగే పెట్టేసుకుంది మా అత్తయ్య అయితే. రేపటి వీడియోలో నేను sankranthi vlog అయితే షేర్ చేస్తాను, అస్సలు మిస్ అవ్వద్దండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.